ఏ రాజేంద్ర, నీ అమ్మ నీ అబ్బ మరి ఏం సంస్కారమో ఏం సంస్కృతం మరి తెలంగాణ సమాజం అంతా కూడా గమనిస్తూ ఉంది. నేను జైలుకు పోయినా నేను జైలుకు పోయినా నేను అడుగుతా ఉన్నా, నేను విద్యార్థి ఉద్యమాల నాడే విద్యార్థి ఉద్యమాల నాడే ఉగ్గుపాలు తాగిన నాడే ఆనాడే విద్యార్థుల సమస్యల మీద కొట్లాడినటువంటి వ్యక్తిని నేను. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఆనాటి పాలక పాలక కమిటీకి వ్యతిరేకంగా మేము ఉద్యమాలు చేస్తే రెండుసార్లు మమ్మల్ని జైల్లో పెట్టిండ్రు. ఒకసారి నెల రోజులు జైల్లో పెట్టిండ్రు, ఒకసారి పది రోజులు జైల్లో పెట్టిండ్రు. క్యాపిటేషన్ ఫీజుకు వ్యతిరేకం కావచ్చు, విద్యార్థుల పట్ల ప్రభుత్వం అనుసరిస్తున్న ద్వంద్వ ప్రమాణాలకు కావచ్చు, డైట్ ఛార్జీలకు కావచ్చు, విశ్వవిద్యాలయం జరుగుతున్న అక్రమాలకు వ్యతిరేకం కావచ్చు, అనేక సార్లు ఎన్నడూ రెస్ట్ లేకుండా ఉద్యమాల్లో పాల్గొని అనేక సార్లు జైల్లో పోయిన బిడ్డలం మేము. ఇవాళ రెండవది, తెలంగాణ ఉద్యమంలో నాలాంటి వాడు నిత్యం రోడ్ల మీద ఉద్యమాలు చేసినప్పుడు, నిత్యం ఆఫీసులలో తెలంగాణ ప్రాంత ప్రయోజనాల కోసం కొట్లాడుతున్నప్పుడు, అసెంబ్లీ వేదిక మీద చిచ్చరపిడుగులా మేము కొట్లాడుతున్నప్పుడు మీరు ఎక్కడున్నారు రేవంత్ రెడ్డి గారు? మీరు ఆనాడు చంద్రబాబు నాయుడు పంచన చేరి ఆనాడు తెలంగాణను వ్యతిరేకించినటువంటి వారు. అంతేకాదు, నాకు స్వయంగా ఇప్పుడు గుర్తు, తెలుగుదేశం పార్టీ మీటింగ్ పెడితే నువ్వు ఎట్లొస్తావు అని చెప్పి అక్కడి ప్రాంత ప్రజలు అడ్డుకుంటామని చెప్పి చెప్తే తుపాకీ పట్టుకొని మరీ తుపాకీ పట్టుకొని కార్లో కూర్చొని ఎవరితో రా అని చెప్పి కరీంనగర్ పోయిండు. నాకు ఇప్పటికి గుర్తు, ఆ కరీంనగర్ వేదిక మీదనే ఆ అశోక్ అని మా జగిత్యాల ఒక ఉద్యమకారుడు ఉంటాడు. ఆ అశోక్ అంటాడు ఆ తుపాకీ గుంజుకొని ఇవాళ నిరాదరించిన సందర్భాన్ని మర్చిపో. తెలంగాణ ఉద్యమంలో మహబూబ్నగర్ జైల్లో ఉన్నది నేను, కరీంనగర్ జైల్లో ఉన్నది నేను, వందల కేసులు పెట్టబడే మా మీద అసెంబ్లీ వేదిక అసెంబ్లీ వేదికగా తెలంగాణ ఆత్మగౌరవ బావుట ఎగిరేసిన బిడ్డల మేము. ఇలా మాకు మీకేం పోలిక రేవంత్ రెడ్డి గారు? నాకు అర్థం కాలే. మీరు దేనికోసం జైలుకు పోయినరు? మీరు ఓటుకు నోటు కోసం జైలుకు పోవచ్చు, లేకపోతే ఇంకేమైనా ఏదైనా ఆర్టీ యాక్ట్ కింద పెట్టి ఏదైనా ఇంకో దాంట్లో ఎక్కిపోవచ్చు. కానీ మీరు ఎన్నడూ ప్రజల కోసం కానీ ప్రజల సమస్యల కోసం కానీ కం పూర్తి స్థాయిలో కొట్లాడి జైలుకు పోయిన సందర్భాలు ఎప్పుడు లేవు. నువ్వు జైలుకు పోయిన సందర్భాలు ఉంటే గింటే ఓటుకు నోట్లో జైలుకు పోవచ్చు, ఇంకొక విషయంలో జైలుకు పోవచ్చు, కానీ ప్రజల కోసం మాత్రం ఎప్పుడు జైలుకు పోయిన బిడ్డవు కాదు. అయినా నేను ఒక మాట అడుగుతున్నా, నిన్న ఖర్గే గారు మేమన్నామండి, మేము మేమన్నది నాణానికి బొమ్మ బొరుసులాగా కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అని చెప్పినాం. ఇవాళ ఇప్పుడు కొత్తగా రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో కౌన్సిల్లో ఎమ్మెల్సీలు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీలు అంతా కూడా ఒకేసారి టీఆర్ఎస్ పార్టీకి వచ్చినమాట వాస్తవం కదా? పేరు పేరు యాదవ్ రెడ్డి గారు ఉన్నారు, ఇంద్రసేన రెడ్డి గారు ఉన్నారు, అనేక మంది మొత్తం కట్ట కట్టుకొని రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్ పార్టీ అధికారం రాగానే కౌన్సిల్లో మొత్తానికి మొత్తం పార్టీ ఫిరాయించి అవమానపరిచింది మీరు కాదా? రెండోది, రెండు వేల పద్నాలుగులో కూడా రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిదిలో పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలిపించిండ్రు. పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలిస్తే టీఆర్ఎస్ పార్టీకి తొంభై మంది ఎమ్మెల్యేలు, ఎనభై ఎనిమిది మంది డైరెక్ట్ గెలిచిండ్రు. ఇద్దరు ఎమ్మెల్యేలు ఇద్దరు ఎమ్మెల్యేలు రెబల్గా గెలిచిండ్రు. ఎందుకంటే రామగుండంలో ఒకటి, ఇంకొకటి ఒకటి. తొంభై మంది గెలిస్తే టీఆర్ఎస్ పార్టీకి ఇతర పార్టీల ఎమ్మెల్యేలు అవసరం లేకపోయినప్పటికీ కూడా ఇవాళ పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలలో యాంటీ డిఫెక్షన్ లాకు దొరకకుండా పన్నెండు మంది ఎమ్మెల్యేలని టీఆర్ఎస్ పార్టీలో చేర్చుకున్నమాట వాస్తవం కదా. ఇవాళ కాంగ్రెస్ పార్టీని రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు దీన్ని నామరూపాలు లేకుండా చేయాలని, ఆ పార్టీని భూస్థాపితం చేయాలని చెప్పి కుట్రలు చేసి కుతంత్రాలు చేసి రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కోట్లను పెట్టుకొని నీ ఇన్ఫ్లుయెన్స్ పీపుల్ అంతా కూడా దాన్ని ఇన్వాల్వ్ చేసి ఇవాళ ఆ పార్టీని బస్టు పట్టించింది ఎవరు? కేసీఆర్ గారు కాదా? నేను అడుగుతా ఉన్నా నేను అడుగుతా ఉన్నా ఇవాళ ఇదే కాంగ్రెస్ పార్టీ బై ఎలక్షన్లో హుజూర్ నగర్లో బై ఎలక్షన్స్ అయినాయి. ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టి పద్మావతి గారిని ఓడించింది బీఆర్ఎస్ పార్టీ, ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టి రేవంత్ రెడ్డి గారిని ఓడించింది, ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టి జానారెడ్డి గారిని ఓడించింది. ఇవాళ హుజూరాబాద్లో ఆరు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నిజం కాదా? ఇవాళ మునుగోడులో వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నిజం నిజం మాట కాదా? చివరికి ఎట్లా అంటే ఇవాళ ప్రభుత్వ పరంగా పార్టీ పరంగా పెట్టే ఖర్చు సరిపోకపోతే ఇన్ఛార్జిగా వచ్చిన ఎమ్మెల్యే గారు, ఇన్ఛార్జిగా వచ్చిన మంత్రులు స్వయంగా యాభై లక్షల నుంచి మూడు కోట్ల వరకు ఖర్చు పెట్టుకున్నామని చెప్పి వాళ్ళు డిస్కషన్ చెప్తా ఉన్నారు. మేము కాంగ్రెస్ పార్టీ కనుక ఓట్లు రాకపోతే రాజగోపాల్ రెడ్డి గెలిచే ఆస్కారం ఉందని చెప్పి కాంగ్రెస్ పార్టీ సర్పంచ్లను, కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీలను, కాంగ్రెస్ పార్టీ క్యాడర్ని రాజగోపాల్ రెడ్డి మద్దతు ఇవ్వకుండా వాళ్ళు ఆర్థికంగా సపోర్ట్ చేసిన చెప్పి వాళ్ళే డిస్కస్ చేశారు. ఇవాళ ఇంత మీరు చేసి ఇవాళ మునుగోడులో కేవలం రాజగోపాల్ గారిని ఓడగొట్టడం కోసం ఎన్ని రకాల కుట్రలు చేయాలనో, ఎన్ని కుతంత్రాలు చేయాలనో చివరి మహిళల మీటింగ్ పెట్టింట రేవంత్ రెడ్డి గారు. మొట్టమొదటిసారిగా మహిళల మీటింగ్ పెట్టి ఆడబిడ్డను ఆశ్రయించమని చెప్పి అక్కడ కూడా ఏడ్చింది. మరి వచ్చిందా డిపార్ట్ నీకు? ఇవాళ నువ్వు ఒకటే నిన్న మల్లికార్జున్ ఖార్గే వారు చూపిస్తారు, వారు ఎంతో స్పష్టంగా చెప్పి చూడండి. నేను రాత్రి ఇంటర్వ్యూ తీసుకున్నారు, రాజ్దీప్ సర్దేశాయ్ ఇంటర్వ్యూ చేస్తే మల్లికార్జున్ ఖార్గే గారు అన్నటువంటి మాటలు నేను మీకు పంపించి ఏర్పాటు చేస్తాను.